మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఏమైనా ఉందా?
అవన్నీ మనకేం తెలుసు జనం అది గెలవడు. ఈ మేము ముడుకు వేయం అది.
సరే, మందు రేట్లు ఎలా ఉన్నాయి?
మందు ఇప్పుడు మామూలుగానే ఉండే 100 రూపాయలు 120 ఉంది, 130 ఉంది, 150 ఆ క్వాలిటీ బాగానే ఉంది.
క్వాలిటీ ఉందా? ఏమో కొంతమంది అసలు ఎందుకు రేట్లు పెంచారు, 20-30 రూపాయలు పెంచారంట.
ఏం పెంచలేదు బాబు. పోయిన గవర్నమెంట్కి అన్ని 100లో 50 తేడాలే ఉన్నాయి. ఇప్పుడు 100 రూపాయలు సీసా ఉందా, 120 ఉందా, 130 ఉందా, 140 ఉందా, 150 ఉందా, 160 ఉంది.
నువ్వే చేస్తావు ఇంతకి?
నేను 135 తాగుతా.
135. ఏం బ్రాండ్ అది?
ముసలోడు.
ముసలోడు.
ఓపి అంట, మన పేరు రాదులే, ముసలోడే తాగుతా.
ఓఏపీ అంట.
ఆ ముసలోడు ఈరోజు కూడా అంటే 200 పెట్టి కొన్నాం. ఇవాళ 130,
ఇప్పుడు ఎంత? 130. 70 రూపాయలు తగ్గిందంటావు.
70 దాకా మాది మా బోటు రిక్షా బండి దొక్కి బతికేవాడు.
70 ఆదా చేస్తున్నావు అయితే.
అంతే బాబు.
సరే, ఇంకా ఈ ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేయచ్చు అంటావు?
బాబు ఇప్పుడు నేను చెప్పడం కాదు బాబు, జనం 10 మందిని అడుగు.
100కి ఎన్ని వేయచ్చు? నువ్వు జనాల్లో లేవైంది, నువ్వు కూడా.
నేను ఉంటే నా రిక్షా బండి వేసుకుంటే ఎటు బతికేస్తానో తెలియదు.
నీకే ఇంకా ఇంకా బాగా తెలియాలి, ఓ 10 చోట్ల తిరుగుతావు కాబట్టి.
ఏముండదు బాబు. ఏ జగన్ ఇప్పుడు అతను జగన్ వస్తాడని గ్యారంటీ ఏమి ఉండదు నీకు. ఇది దాని ముట్టుకు గ్యారంటీ.